Already one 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 year fee లక్ష రూపాయలు నేను హాఫ్ నుంచి ముందు ఎక్కువ కట్టేసాను ఆల్రెడీ. నేను ఆల్రెడీ మధ్యాహ్నం ఫోన్ వచ్చింది నాకు స్కూల్ నుంచి. నేను ఏం చెప్పినా, రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మొత్తం బిల్లు పేమెంట్ ఎంత పెండింగ్ ఉంది మొత్తం కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్పినాడో సరే ఓకే. మళ్ళీ నాలుగు గంటకి బస్లా డ్రాప్ చేయాల టైంలో నా కొడుకులా ఫోన్ చేపించి చెప్తున్నాడు, నీ కొడుకుకి నేను తీసుకోడు, బస్ కట్ ఫీజు కట్టే లేకపోతే తీసుకెళ్తా. నేనేం చెప్పినా, రేపు నాకు టైం ఇచ్చినా కదా నైన్ ఓ క్లాక్ కట్టలేకపోతే, లేకపోతే ఈరోజు డ్రాప్ చేయి, రేపు నుంచి నా కొడుకుకి తీసుకురావద్దు బస్సులా నేను ఫీజు కట్టలేకపోతే. మళ్ళీ కూడా ఇలా ఈ స్కూల్లో బంధక్ పెట్టి ఇప్పుడు చూడండి ఆరు ఆరున్నర అయింది టైము, ఇప్పుడు కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టి పట్టుకున్నాడు. నా కొడుకుకి డ్రాప్ చేయలేదు.
స్కూల్
ద ఈ స్కూల్ పేరు the creek మేడ్చల్లో.
స్కూల్ స్కూల్ ఎన్ని గంటలకు time అయిపోతుంది? స్కూల్ ఎన్ని గంటలకు అయిపోతుంది?
ఈ స్కూల్లో మూడున్నరకు అయిపోతుంది, నాలుగు గంటకి నా ఇంటికి ఉంటాడు. నేను నా దుకాణం తుఫ్రాను, నేను ఇక్కడ నుంచి మూడు గంట పడుతుంది నాకు రావాలకి. నా భార్య ఇంటిలో ఉంటుంది, లేకపోతే ఒక్కోసారి డ్యూటీ పోతుంది. అండ్ మూడున్నర నుంచి స్కూల్ అయిపోతే ఆరు ఆరున్నరలో ఈ స్కూల్లో ఇప్పుడు టైం చూడండి ఆరు ఆరున్నర ఈ స్కూల్లో బంధక్ పెట్టుకున్నాడు. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చెప్పినా మధ్యాహ్నం గంటకి నైన్ ఓ క్లాక్ నేను స్కూల్కి ఫీజు కట్టేస్తా. వాళ్ళు ఏం చెప్తున్నాడు ఓకే, మళ్ళీ నాలుగు గంటకి డ్రాప్ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఈ టైంలో కూడా ఈ స్కూల్లో బంధక్ పెట్టుకున్నాడు వాళ్ళు.